ముఖ్యంగా నాకు ఈ అవకాశము కల్పించిన నాగసేన బుద్ధ విహార్ సభ్యులందరికీ, అలాగే మా party AP Telangana incharge major Chandrakant గారికి, మీ అందరికీ కూడా, ముఖ్యంగా మహిళలు ఇక్కడ ఉన్నారు, వారికి, పిల్లలకి, పెద్దలకి అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం. మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనకు లీడర్షిప్ ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఒక లీడర్, ఒక మేధావి ఇవాళ ఈ భారతదేశంలో పుట్టాడు కాబట్టి ఇలా కోట్లాది మంది బుద్ధిస్టులను తయారు చేయగలిగాడు. ఆయన తర్వాత మళ్ళీ బౌద్ధం ఇంతగా డెవలప్ కాలేదు. కాకపోవడానికి కారణం ఏంటంటే బాబాసాహెబ్ లాంటి వాళ్ళు ఒక ఇంటలెక్చువల్ లీడర్స్ లేరు మన సమాజంలో. సో అట్లాంటి సమాజాన్ని తయారు చేయడానికి ఇవాళ నాగసేన్ బుద్ధ విహార్ ఇక్కడికి వెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు కావాలి. ఇక్కడికి వెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు తయారు కావాలి. ఇక్కడికి వెళ్ళి నీవెంత కష్టమైనా చేయి, ఏ కూలి అయినా చేయి. మా అమ్మ రూపాయి పావులో కూలి చేసేది, నాకు తెలిసి రూపాయి పావులో కూలి చేసేది. మళ్ళీ అప్పటికి ఆమె ఇక కూలి మానేసరికి 10 రూపాయలు కూలి చేసేది. రూపాయి పావుల నుండి నాకు తెలుసు ఆమె 10 రూపాయల కూలి వరకు చేసేది. సో ఆ 10 రూపాయల కూలి చేస్తే ఇంట్లో నేను, తమ్ముడు, ఇద్దరు అక్కలు, ఒక చెల్లె తినాలి. మా నాయన చిన్నప్పుడే చనిపోయాడు, మేము చిన్నగా ఉన్నప్పుడు. అంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఎంత కష్టపడినా సరే మన పిల్లల్ని చదివించాలి. మా అమ్మ చదివించింది, అంత కష్టపడి ఇవాళ చదివించింది కాబట్టి అంబేద్కర్ చదువుకున్న విశ్వవిద్యాలయం కొలంబియాలో, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా నేను చదువు చెప్పాను. అంటే గుడిసె గతి లేకుండా, ఇంకా మనకన్నా కొంత ఇక్కడ వచ్చి చిన్న చిన్నగా వేసుకున్నాం కానీ మా కింద గుడిసె కూడా గతి లేకుండా ఉండే. చిన్న ఒక పశువుల కొట్టం లాంటి చిన్న దాంట్లో ఉండేవాళ్ళం మేము. సో అట్లాంటి పరిస్థితి నుండి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ మనకిచ్చిన ఈ అవకాశం ఏదైతే ఉందో, ఈ రిజర్వేషన్ అనే అవకాశంతో ఇలా ప్రపంచ దేశాలు తిరిగేస్తున్నాం, పెద్ద పెద్ద బంగ్లాలలో ఉండగలుగుతున్నాం, పెద్ద పెద్ద కార్లలో తిరగలుగుతున్నాం. బట్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం మనం ఏం చేస్తున్నాం?
బుద్ధుని కోసం మనం ఏం చేస్తున్నాం? మన దాంట్లో సమయం, మన సమయం, మన మేధస్సు, మన ధనం, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. మన సమయం, టైం, మన టాలెంట్, తెలివి, అలాగే మన యొక్క ట్రెజరీ, డబ్బు ఈ సమాజం కేటాయించగలిగితే ఖచ్చితంగా ఇది ఇట్లా ఉండదు, ఇంకా ఇంకా బాగా డెవలప్ అవుతుంది. కానీ నేను ఒకటి ఈ సందర్భంగా హామీ తలుచుకున్నా. అంతకుముందు కూడా మనం ఆ మహాబోధి కాడ టెంపుల్, దాని పేరు ఏం పేరు అన్నమాట, మన
అంబేద్కర్ భవన్ బుద్ధ విహార్. అంబేద్కర్ భవన్ బుద్ధ విహార్.
అంబేద్కర్ భవన్ బుద్ధ విహార్ కాడ కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ మీటింగ్ నేను ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ జరిగిన మీటింగ్ అదే, బుద్ధిస్టులతోనే జరిగింది మన సమావేశం ఆర్పిఐ మీటింగ్ తర్వాత, నా ప్రమాణ స్వీకారం తర్వాత ఫస్ట్ మీటింగ్ అదే. అక్కడ కూడా చెప్పాను, ఈ సూరారం అనే ప్రాంతం నుండి బుద్ధిజాన్ని డెవలప్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మహారాష్ట్ర నుండి వచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఉన్నారు, ఇక్కడ వాళ్ళు నిజమైన వారసులు ఉన్నారు. ఎంత కష్టపడైనా సరే వాళ్ళ ధమ్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంత కష్టమైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ అస్తిత్వాన్ని ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ ఒక కార్పొరేటర్ని గెలిపించాలి. ఫస్ట్ ఒక బుద్ధిస్టు కార్పొరేటర్ని గెలిపించాలి. బుద్ధిస్ట్ కార్పొరేటర్ వస్తే ఇక్కడ ఇట్లాంటి విహారాలన్నీ ఒక్కొక్క కోటి రూపాయలు కేటాయిస్తాడు మన కోసం. ఆ కార్పొరేటర్ నిధుల నుండి మనం 1 కోటి రూపాయలు కేటాయించవచ్చు. కాబట్టి ఆ కోటి రూపాయలు కనుక ఇక్కడ డెవలప్ చేస్తే మనకి దీన్ని పెద్ద బంగ్లాలుగా తీర్చిదిద్దితే మన పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ మనం విపాసన చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు. అలాగే మన పిల్లలకు సపరేట్గా కోచింగ్ ఇప్పించవచ్చు. మన పిల్లలకి ఐఏఎస్ల కోచింగ్ కానీ, గ్రూప్ 1 కోచింగ్ కానీ, ఇతర కోచింగ్ కానీ ఇక్కడ ఈ బంగ్లాలు ఇప్పించవచ్చు. మనం ఒక గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా విపాసన, మనకు నాగసేన్ బుద్ధ విహారం ఉంటుంది. మిగతా గ్రౌండ్స్లలో ఎడ్యుకేషన్కి సంబంధించి, ట్రైనింగ్కి సంబంధించి, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన కార్యక్రమాలు కూడా మనం నిర్వహించుకోవచ్చు. సో ఆ కార్యక్రమం చేయాలంటే ఇక్కడ కార్పొరేటర్ గెలవాలి. మొదటిగా వచ్చే GHMC ఎన్నికల్లో ఫస్ట్ రిజల్ట్ వచ్చేది ఇక్కడికి వెళ్ళి తీసుకురావాలనుకుంటున్నాం. మన RPI కార్పొరేటర్ గెలిచేది ఇక్కడికి వెళ్ళి. నేను ఉట్టిగా చెప్పట్లేదు, నేను ఉట్టిగా ఊహించి చెప్పట్లేదు, because మీ కమిట్మెంట్తో చెప్తున్నాను. మీకున్న కమిట్మెంట్తో ఈ స్థాయికి తీసుకొచ్చారు కదా, దీన్ని పదంతస్తుల డెవలప్మెంట్ చేస్తాను.
10 అంతస్తుల డెవలప్మెంట్ స్థాయిలో ఎదగాలి నాగసేన బుద్ధ విహారం. అప్పుడే మన సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు తయారు అయ్యే చైతన్య సెంటర్గా మారాలి. ఇంతకుముందు మన అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పారు, అగ్రికల్చర్ ఆఫీసర్ పంచశీల గురించి చెప్పారు. పంచశీల కనుక ఆచరణ ఉంది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలో ఏ నాయకుడికి అన్ని విగ్రహాలు లేవు. ఏ నాయకుడు తీసుకోండి మీరు, అమెరికా అధ్యక్షుడు తీసుకో, ఇంకే నాయకుడు కనుక తీసుకో, ప్రపంచంలో అత్యధిక విగ్రహాలు ఉన్న చరిత్ర బాబాసాహెబ్ అంబేద్కర్ది. ప్రపంచంలో అత్యధిక పరిశోధన కేంద్రాలు ఉన్న చరిత్ర బాబాసాహెబ్ అంబేద్కర్ది. ఆ వారసత్వాన్ని ఇచ్చింది మహారాష్ట్ర నుండి వచ్చిన మన కమ్యూనిటీ. ఆ వారసత్వం, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వాన్ని మనం ఇవాళ తీసుకురాగలిగినాం ఇక్కడికి సూరారంకి. ఈ సూరారం నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ప్రపంచమంతా తిరగాలి, ప్రపంచమంతా తిరగాలి. ఇక్కడ కాదు, ఇండియాలో కాదు, ప్రపంచంలో తిరిగే తయారుగా అట్లాంటి శక్తివంతులను తయారు చేయాలి, అట్లాంటి మేధావులను తయారు చేయాలి, విద్యావంతులను, ధమ్మ ప్రచారకులను తయారు చేయాలి. తయారు చేయాలంటే మనకు ఆర్పిఐ బాగా బలంగా ఎదగాలి. ఆర్పిఐ బాగా బలంగా ఎదిగి మనకు ఒక కార్పొరేటర్ ఇక్కడ ఇవ్వగలిగితే మనకు కార్పొరేటర్ నిధులు ఉంటాయి, కనీసం ఒక 5-10 కోట్లు ఉంటాయి కార్పొరేటర్ నిధులు. 5-10 కోట్లైనా ఉంటాయి ఈజీగా. దాంట్లో 1 కోటి కేటాయించినా సరే మన బుద్ధ విహారాలన్నీ చాలా అద్భుతంగా డెవలప్ అవుతాయి. సో దాన్ని చేయడమే నా లక్ష్యం, దాన్ని అందించడమే లక్ష్యం. మొదటి కార్పొరేటర్ని ఇక్కడికి వెళ్ళి అందించడమే నా లక్ష్యంగా పనిచేద్దాం. మనం అంతా కలిసి పనిచేస్తే అసాధ్యం కాదు. ఇక్కడున్న దళితులు, ఇక్కడున్న ముస్లింలు వచ్చారు మిత్రులు, ఇక్కడ చాలా మంది ముస్లింలు ఉన్నారు. ఇక్కడంతా చాలా మంది ముస్లింలు, దళితులు కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు ఇక్కడ. సో వీళ్ళు ముగ్గురు కలిస్తే కార్పొరేటర్ గెలుస్తాడు, మన కార్పొరేటర్ గెలవగలుగుతాడు ఇక్కడ, మన బుద్ధిస్ట్ కార్పొరేటర్ గెలుస్తాడు. గెలిపిస్తాం, గెలిపించేటట్టు తయారు చేస్తా. మీకు నాగసేన బుద్ధ విహార సాక్షిగా చెప్తున్నాను, ఇక్కడికి వెళ్ళి గెలిపించి తీరుతాం. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ బుద్ధిజాన్ని డెవలప్ చేయడానికి ఆర్పిఐ పార్టీగా అధ్యక్షుడిగా తెలంగాణలో బౌద్ధాన్ని, అంబేద్కరిజాన్ని, బుద్ధిజాన్ని మళ్ళీ ఎట్లయితే మిగతా సనాతన ధర్మం ఎట్లయితే ముందుకెళ్తుందో ఆ రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మన వంతు కృషి చేద్దాం. చేయడానికే నేను బాధ్యత తీసుకున్నా తప్ప నేను 3 లక్షల ఉద్యోగం మానేసింది ఇందుకే. 12 సంవత్సరాల సర్వీస్ నాకు ఇంకా 12 ఏళ్ళు ఉంది నాకు చేయాలంటే, ఉద్యోగం చేయాలంటే 3 లక్షల ఉద్యోగం ఇవన్నీ కూడా రాజీనామా చేసి ఇవాళ ఈ బౌద్ధ ధర్మాన్ని, ఇలా ధమ్మాచారాన్ని, ధమ్మ యొక్క రథాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ రథాన్ని ఆర్పిఐ రూపంలో తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా మన నాయకులని, మన ధమ్మ ప్రచారకులని, మన బోధకులని గౌరవించుకునే మన బోధకులని గౌరవించుకోవడం, మన నాయకులను గౌరవించుకోవడం, మన సమాజాన్ని ప్రేమించడం, మన మహిళల్ని గౌరవించడం, ఇవన్నీ కూడా ఇక్కడికి వెళ్ళి పంచశీల నుండి నేర్చుకోవాలి మనం. ఎదుటి వాళ్ళని ప్రేమించడం నేర్చుకోవాలి. పంచశీల అంటేనే అది. సో కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరు చూస్తారు, సూరారం ఒక దమ్మ క్షేత్రంగా మిగులుతుంది. లక్షలాది మంది దమ్మ ప్రచారకులు తయారు చేసడం ఇక్కడ కార్యక్రమం చేద్దాం. భవిష్యత్తులో ఆర్పిఐని ఇక్కడికి వెళ్ళి బాగా ముందుకు తీసుకెళ్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ జై భీములు, నమో బుద్ధాయ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, నమో బుద్ధాయ. జై భీమ్.
జై భీమ్.